వెనక్కి అది
జంప రామయ్య గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివలింగ ప్రసాద్ గారు, కోట నాగరాజు గారు, గురుపల్లి శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే నారిశెట్టి రాఘవ గారు
మూడు వందల అడుగు మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగామ మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నమ్మిక దానియేలు గారు, చిన్నకొండ్రపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి, తీసుకురావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు రావాలి. నమ్మిక దానియేలు గారు, చిన్నకొండ్రపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దానియేలు గారు, చిన్నకోండ్రపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రావాలి మీ జత. బట్టా కార్తీ బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లె, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నమ్మిక దానియేలు గారు శనకొండరపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఐదు నిమిషంలో ఉన్నది. రావాలండి, పదో జత వారు రావాలి. పదకొండవ జతగా ఎస్ఆర్ బుల్స్ మహాదేవరెడ్డి గారు వడ్లమూడి వారిపాలెం, రొంపిచెర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. బట్టా కార్తికేయ గారు రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక్క చేతితో రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో నూట యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. బట్టా కార్తికేయ గారు, రామిరెడ్డిపల్లి, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
సమయము పూర్తయినది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఈరోజు మన ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతి జాతీయ జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శనకు ఇచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని, అలాగే గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిని వేదికను అలంకరించవలసిన సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండు జతలు కూడా ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈరోజు మనకు ముఖ్య అతిథులుగా ధూళిపాళ నరేంద్ర కుమార్ గారి యొక్క సూచనలతో మరి మన మంత్రివర్యులు మన కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా మన నరేంద్ర కుమార్ గారిని రెండు నిమిషాలు ఈ కార్యక్రమాల గురించి తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు.